Welcome to Delight Kitchen. ఈరోజు మనం చేపల పులుసు ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మీరు ఇలా ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయడానికి ఇష్టపడతారు. ముందుగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చేపలు తీసుకున్నానండి. కొద్దిగా ఉప్పు పసుపు వేసి వీటిని మంచిగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు: ముందు ఒక టమోటా, కొద్దిగా కొత్తిమీర, ధనియాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు, చింతపండు, మెంతులు, కొబ్బరి పొడి, ఆయిల్, పసుపు. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నీటిలో నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టేసి ఒక పదిహే పది పదిహేను ఎండుమిర్చి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా డ్రై చేసుకోవాలి. ఇప్పుడు డ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే కడాయి త్రీ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి మంచిగా డ్రై చేయాలి, రోస్ట్ చేయాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని చల్లారబెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి పొడి వేసి ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాను కప్పులోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మీడియం సైజ్ బౌల్ పెట్టుకొని ఒక three to four tablespoon oil వేసుకోవాలి. దీని తర్వాత ఒక కప్ ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా వే కొద్దిగా వేగుతున్నప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఆ తర్వాత one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని దోరగా వేయించాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మంచిగా గరిటెతో తిప్పుకొని ఇప్పుడు ఒక ఒక టమోటా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము రేకు పెట్టేసి. దీని తర్వాత ఒకసారి రేకు చూసి ఒకసారి గరిటెతో తిప్పి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను ఇందులో వేసుకోవాలి. ఒకసారి గరిటెతో తిప్పి కొద్దిగా ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జును వేసుకోవాలి.
కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూసారా ఆయిల్ ఎంత చక్కగా పైకి తేలుతుందో. ఇప్పుడు మనం చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. చేప ముక్కలను వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి, ముక్క విరగకుండా. ఇప్పుడు మసిగుడ్డ పెట్టుకొని చేప ముక్కలకు మంచిగా మసాలా పట్టడానికి కొద్దిగా కుదుపుకోవాలి. ఇప్పుడు కర్రీ పైన మూత పెట్టేసి ఒక fifteen to twenty minutes లో ఫ్లేమ్లో చేప ముక్కలను ఉడకనివ్వాలి. ఇప్పుడు చేప ముక్కలు ఉడికాయో చూసేద్దామా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి కుదుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కూడా ఒకసారి కుదుపుకోవాలి మంచిగా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ తర్వాత ఫిష్ కర్రీని దించుకోవాలి. చూసారా ఫిష్ కర్రీ ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి కుదుపుకోవాలి మంచిగా. చూసారా ముక్క ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి ఫిష్ కర్రీని తీసుకుందాం. చూసారా ముక్క ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. వేడివేడి అన్నంలోకి చేపల పులుసు చాలా చాలా బాగుంటుంది.